ఫ్రెండ్స్, మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న గుడి అయితే దగ్గరకు వచ్చేసినాం. ఇదే ఆ టెంపుల్. దాని గురించి ప్రత్యేకత ఏంటనేది అయితే మనం కనుక్కుందాం. చలో పదండి, అక్కడ ఉన్నారు వాళ్ళని అడుగుదాం.
మనం ముందుగా దేవుడి గుడి దగ్గరికి అడుగు పెట్టగానే శివలింగం కనిపించింది. చూసారా, నాగదేవత పడగిప్పి చుట్టూరు అల్లుకుని ఎలా కనిపించిందో. నాకైతే అద్భుతంగా అనిపించింది ఈ శివలింగం అయితే. చూసారా ఎలా ఉందో.
హర హర శంభు శంభు శివ మహదేవ శంభు శంభు శివ మహదేవ హర శంభు శంభు శివ మహదేవ శంభు శంభు శివ మహదేవ.
చుట్టూ చక్కని వాతావరణం, పచ్చని చెట్లు, వందల ఎకరాల్లో విస్తీర్ణించినటువంటి కనిగిరి గుట్టలు, ఎంతో ఎత్తుపైనున్న ఈ వీరభద్రస్వామి టెంపుల్. ఇక ఈ వాతావరణం చూసుకుంటూ ఇక్కడైతే ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వీరభద్రస్వామి మా కోసం అయితే పంపించినట్లుంది. ఈ గుడి గురించి, ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతల గురించి వాళ్ళు అడగడానికి అయితే నేను ట్రై చేస్తున్నాను. కానీ పాపం వాళ్ళకి అంతగా సమాచారం ఏమీ తెలియదు. అప్పుడప్పుడు వస్తుంటారంట. ఇలా పాయసం వండేసి దేవునికి నైవేద్యం పెట్టి ఇలా కాసేపు కాలక్షేపం చేసి వెళ్ళిపోతారంట. నాకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే కాకతీయుల నాటి కాలంలో ప్రతాపరుద్రుడు పరిపాలించిన సమయంలో కొన్ని రక్షణ కోటలను అయితే నిర్మించుకున్నారు. అందులో స్తంభాద్రి, వేదాద్రి, నీలాద్రి, భద్రాద్రి, అందులో మరొకటి కనకాద్రి. ఇలా కాకతీయ మహారాజులు వాళ్ళ రక్షణ కొరకు ఇలా 5 కోటలను అయితే నిర్మించుకున్నారు. అందులో ఇది ఒకటి కనకాద్రి. ఇక్కడ వీరభద్ర స్వామి టెంపుల్ అయితే నిర్మించడం జరిగింది ఆ టైంలో. ఇలా కాకతీయ మహారాజులు నిర్మించిన పంచాద్రులలో కూడా శివలింగాలను ప్రతిష్ఠించారు. ఇక్కడ వీరభద్ర స్వామితో పాటు 1905 సంవత్సరంలో కోనేరులో దొరికినటువంటి శివపార్వతుల విగ్రహాలను కూడా ప్రతిష్ఠింపజేశారు.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం.
సదా వసంతం.
3 కిలోమీటర్ల ఎత్తైన ఈ కొండపైన చుట్టూరా రాతి ప్రహరీ అయితే నిర్మించారు. 3 అంచెల ఎత్తు వరకు ఈ నిర్మాణం జరిగింది. ఆ సమయంలో రక్షణ కొరకైతే ఈ రాతి కట్టడాలను కట్టడం అయితే జరిగింది. ఈ గుట్ట కింద భాగంలో 18 అస్తల వీరన్న ఏకశిలా విగ్రహం నిర్మించడం జరిగింది. అలాగే కొన్ని సంవత్సరాల క్రితం గుర్రపు చెరువు, పసుపు బావి, నర్తకి మండపం అవన్నీ కూడా ధ్వంసం అయ్యాయంట.
మనం చూస్తున్నది, చూడబోతున్నది 13వ శతాబ్దంలో కాకతీయ మహారాజులు నిర్మించినటువంటి నిర్మాణాలు ఇవన్నీ కూడా. ఈ పక్కనే కోనేరు పక్కన రెండు శివలింగాన్ని ప్రతిష్ఠించడం అయితే జరిగింది. అవి కూడా కాకతీయుల నాటి కాలం నాటియే. నాకైతే ఆ రెండింటిని చూడగానే చాలా ముచ్చటేసింది. వెంబటే అక్కడ పసుపు కుంకుమ తీసుకొని చక్కగా చల్లి దండం పెట్టుకున్నాను. నాకైతే చాలా ముద్దుగా అనిపించాయి రెండు కూడా. రెండు రెండు రకాలకు సంబంధించిన శివలింగాలు అవి కూడా. సాధారణంగా దేవుడి ముందు ఏదైనా మొక్కుంటే బయటికి చెప్పకూడదు అంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఒకటి మొక్కులలో ఒకటి ఏంటంటే, ఈ కనకాద్రి గుట్ట పైన ఉన్నటువంటి ఇదంతా కూడా బాగా డెవలప్ అవ్వాలి, పర్యాటక కేంద్రంగా బాగా వర్ధిల్లాలని అయితే నేను కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి. ఇంకో విషయం, చాలా ఆనందకరమైన విషయం ఏమిటి అంటే, మా విలేజ్ దగ్గరలో ఉన్నటువంటి బెండాలపాడు పక్కన గుట్ట పైన ఇలా కాకతీయ మహారాజులు నిర్మించినటువంటి ఈ స్థావరం, ఈ నిర్మాణాలు ఉండడం అనేది చాలా గొప్ప విషయం నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మా దగ్గర గ్రామంలో ఉండడం అనేది చాలా ఆనందకరమైన విషయం నాకైతే. ఇది నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఈ పక్కనే రెండు నాగప్రతిమలు అయితే కనిపించాయి. నాకు చూడగానే అర్థమైంది ఇవి కాకతీయ నాటి కాలమే అని. ఎందుకంటే పురాతనంగా కనిపించాయి. ఇక్కడ శివలింగం కూడా కనిపించింది. ఇగో ఇంతకుముందు పసుపు కుంకుమ చల్లి పూజలు కూడా చేశారు. ప్రత్యేకంగా మాత్రం నాగుల చవితి రోజు మాత్రం ఇక్కడ చాలా గొప్పగా చేస్తారంట. ఇక్కడైతే పాలు పోసి చాలా కార్యక్రమాలు జరుపుతారంట.
ఇదైతే చాలా రిస్క్తో కూడుకున్న పని. ఇక్కడ రావాలంటే మాత్రం సాదా సీదా విషయం అయితే కాదు. ఇక్కడ ఏ యూట్యూబర్ కూడా, ఏ యూట్యూబ్ ఛానల్ కూడా నాకు తెలిసి వచ్చారు కొంతమంది, ఇంత క్లారిటీగా చూపించడం అయితే ఎవరు చేయలేదు అనుకుంటున్నాను నేనైతే.
ఇప్పుడు ఇలా చాలా ప్రశాంతంగా ఉంది, కానీ మహాశివరాత్రి రోజు మాత్రం చాలా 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 బాగా జరుపుతారంటండి. ఇక్కడ కోలాటం, మేళాలు, తాళాలు, అన్నదాన కార్యక్రమం, చాలా చాలా కార్యక్రమాలు ఇక్కడ జరుపుతారంట. పైన ఒక రోజంతా కూడా ఉంటారంట. ఆ టైంలో వీలుంటే ఒకసారి వచ్చి మనం వీడియో చేద్దాం.
ఈ తమ్ముడు,
ఈ అన్నయ్య,
వీళ్ళిద్దరూ కూడా మనకి టెంపుల్ సంబంధించిన అన్ని చుట్టుపక్కల అన్నీ కూడా చూపించారు. వీళ్ళిద్దరు కూడా వీడియో చేయడానికి నాకు చాలా సహకరించారు. Thank you so much.
చిరుతపుల్లు ఉన్నాయన్నా.
అవునా? ఇంకో విషయం,
ఏ మీద పడిద్ది.
అది మేము వచ్చేదారి అది వెళ్తుంది ముందర.
ఒక్క నిమిషం నేను ఒక మాట్లాడదా. ఇంకో విషయం ఇక్కడ చెప్పొచ్చు కదా, ఏం కాదుగా చిరుతపుల్లో.
చెప్పు.
ఇంకో విషయం, ఎవరైనా వచ్చే వాళ్ళు జాగ్రత్తగా రావాలనుకుంటే మాత్రం చాలా జాగ్రత్త రావాలి. షాకింగ్ న్యూస్ తెలిసింది, ఇక్కడ చిరుతపుళ్ళు ఉన్నాయని కూడా చెప్తున్నారు. వాళ్ళకి కనిపించాయంట. ఇగో ప్రత్యక్ష సాక్షులు వీళ్ళిద్దరే. ఇదేం జోక్ కాదు. వచ్చేటప్పుడు మాత్రం రావాలనుకుంటే మాత్రం చాలా జాగ్రత్త తీసుకుని రండి. ఏ జరిగినా కానీ ప్రాణహాని జరగకూడదని నేను కోరుకుంటున్నా. ఆ ఒక్క విషయం మీద నేను ఈ విషయం చెప్పాలనుకుంటున్నా. తప్పుగా అనుకోద్దు ఎవరు. వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా రండి.
చిరుతపులి వీళ్ళైతే చూసారని చెప్తున్నారు, నిజంగానే చూసారంట. చాలాసేపు కూడా ఇక్కడ పైన ఆగారంట. సో జాగ్రత్తగా ఉండండి. Thank you.
ఈ అన్న మన కోసం కోనేరులో నీళ్లు పట్టుకొని వస్తున్నాడు. ఒకసారి తాగి చూద్దాం ఎలా ఉన్నాయో. ఇవైతే సర్వరోగ నివారణ అంట, అన్నిటికీ అన్ని రోగాలను కూడా ప్రారదోలిద్ది అనేది చెప్తున్నారు. ఇక్కడ నమ్మకం కూడా. సరే మనం ఒకసారి తాగితే పోయేదేముంది, మంచిదే కదా అని చెప్పేసి తీసారా అన్న తాగుతా అని చెప్పాను. ఈ అన్న కూడా అగో అన్నీ క్లీన్ చేసి చూపిస్తున్నాడు మన కోసం. ఇగో కింద ఇలా ఉంటాయన్నమాట వాటరు, పైన మాత్రం ఇలా పాకురు ఉంటుందన్నమాట. ఇలా
ఈ కొలంలో సంబంధించిన వాటర్ ఇవైతే పైన పాకురులాగా ఉన్నాయి కదా, కానీ వాటర్ మాత్రం కింద నుంచి పట్టుకొచ్చారు ఈ వాటర్ వీళ్ళు.
ఎంత ఎండాకాలమైనా ఎంత ఎండలోనే నీళ్ళు ఉంటాయి, ఎంత ఎండలోనే.
కానీ చాలా బాగున్నాయి వాటర్. ఒకసారి తాగైతే ట్రై చేస్తాను. వాటర్ ఎట్లా ఉన్నాయంటే కొబ్బరి నీళ్ళు ఒక 2 రోజుల తర్వాత గ్లాసులో పోస్తుంటే ఎట్లుంటాయి కదా, అట్లున్నాయి. కొబ్బరి నీళ్ళలాగా అనిపిస్తుంది నాకైతే. స్మెల్ కూడా అట్లే అనిపిస్తుంది. కానీ వాటర్ చాలా బాగున్నాయి. వాటర్ అయితే ఒక చూడటానికి కలర్ కొద్దిగా డిఫరెంట్, కానీ వాటర్ టేస్ట్ పరంగా మాత్రం ఎక్సలెంట్. మినరల్ వాటర్ కూడా పనికిరా అట్లా అనిపిస్తుంది నాకైతే.
సో ఇదండి మన వీడియో, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి వీరభద్రస్వామి శివలింగాలు అండ్ ఇంకా వచ్చేసి శివపార్వతులకు సంబంధించిన వాటి వీడియో. నెక్స్ట్ అయితే కోనేరు గురించి అలాగే ఏనుగుల బావి గురించి అయితే ప్రత్యేకంగా వాటి గురించి చెప్పుకుందాం. నెక్స్ట్ వీడియోలో అవన్నీ ఆ రెండు వస్తాయి. అవి చూసి ఎలా ఉన్నాయి ఏంటని చెప్పండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్క వీడియో కూడా బెండాలపాడుకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో కూడా చూసి ఆ ప్రత్యేకతలను తెలుసుకోండి. నేను ఎలా అడ్వెంచర్ చేశాను, ఎలా తిరిగాము, ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఏం చూసామని అయితే మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నాను. Thank you so much, bye.